శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం పదునారవ అధ్యాయం. సతీదేవి ఎదుట శంకర సాక్షాత్కారం. సతీదేవి ఆశ్వయుజ శుక్ల అష్టమి నాడు ఉపవసించి ఈశ్వరుని భక్తితో పూజించి నందావ్రతాన్ని పూర్తి చేసింది. నవమి నాడు ఆమె ధ్యానమగ్నురాలై ఉండగా శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఎదుట సర్వాంగసుందరుడు, పంచవక్త్రుడు, త్రిలోచనుడు, శితికంఠుడు, చతుర్భుజుడు, మందాకినీ శోభితుడు అయిన శివుణ్ణి దర్శించి సిగ్గుతో శిరస్సు వంచి ఆమె ఆయన పాదాలకు నమస్కరించింది. ఆమె మనోగత అభిప్రాయాన్ని ఎరిగినవాడైనా కేవలం ఆమె కోమల కంఠస్వరాన్ని వినాలనే ఇచ్చతో శంకరుడు, ఓ దక్షపుత్రి, నీ వ్రతానికి సంతోషించాను, వరాన్ని కోరుకో అన్నాడు. భక్తవత్సలుడైన శంకరుని పలుకులకు ప్రేమమగ్నురాలైన సతి లజ్జచే మాట్లాడలేకపోయింది. తరుణేందు మౌళి త్వరపెట్టగా తనను తాను నియంత్రించుకొని, ఓ వరద, నీకిష్టమైన అనివారకమైన వరాన్ని ఇయ్యి అని సతి కోరింది. వెంటనే వృషభధ్వజుడు వాక్యం పూర్తి కాకుండానే నువ్వు నా భార్యవు కా అన్నాడు. తన అభీష్టం నెరవేరినందుకు అతిశయించిన ఆనందంతో సతి మారు మాటాడలేక సుకుమార హావభావాలతో తన సంతోషాన్ని ప్రకటించింది. వారిరువురి హృదయాలలోనూ ఏకకాలంలో పుట్టిన శృంగార భావం భ్రూకటాక్ష విక్షేపాది శృంగార చేష్టలలో ప్రకటితం కాగా కాలాంజన సన్నిభయైన సతి స్ఫటికోజ్వల భాసమానుడైన శంకరుని సమీపంలో చంద్రుని చెంత నీలమేఘంలా తోచింది. విఘ్నురాలైన సతి ఎట్టకేలకు ధైర్యం తెచ్చుకుని, ఓ ప్రభు, తల్లిదండ్రుల అనుమతితో యథాశాస్త్రోక్తంగా నన్ను వివాహమాడి స్వీకరించండి అంది. మహేశ్వరుడు అట్లే అగుగాక అని పలికి సతిని విడవలేక విడవలేక వెనుతిరిగి చూస్తూ హిమాలయ ప్రాంత తన ఆశ్రమానికి వెళ్లాడు. సతి కూడా శంకరుని ఆజ్ఞను పొంది తల్లి వద్దకు వెళ్ళింది. శంకరుడు నిజాశ్రమానికి చేరి ధ్యానమగ్నుడయ్యాడు. కాని దాక్షాయిని విరహంచే ధ్యానం కుదరటం లేదు. వెంటనే పితామహుణ్ణి స్మరించాడు. సరస్వతీ సహితుడై చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనను చూడగానే నిరుపేదకు నిధి దొరికినంత ఉల్లాసంతో ఉబ్బితబ్బిబ్బై ఇలా అన్నాడు శంభుడు. హే బ్రహ్మన్, నేను సతిని వివాహమాడగోరి స్వార్థపరుడనయ్యాను. స్వార్థ చింతనయే నా స్వభావం అన్నట్లు, ప్రపంచమంతా స్వార్థం మీదే నడుస్తోందన్నట్లు అనిపిస్తోందిప్పుడు నాకు. వెంటనే దక్షుని ఇంటికి వెళ్ళు. సతిని నాకిచ్చి పాణిగ్రహణం జరిపేటట్లు అతన్ని ఒప్పించు. సర్వ విద్యా విశారదుడవైన నువ్వు ఈ సతీ విరహాన్ని నుండి నన్ను రక్షించు. శంకరుని పలుకులకు సంతసించి ఆయన తొందరకు మనసులో నవ్వుకొని, కాలకంఠ, ఈ కార్యంలో నీకే కాదు, నాకు దేవతలకు కూడా స్వార్థం ఉంది. దక్షుడు స్వయంగానే తన కుమార్తెను నీకిస్తాడు అని పలికి దక్ష నివాసానికి వెళ్లాడు బ్రహ్మ. మునులారా, ఇక అక్కడ సతీదేవి మహేశ్వర దత్త వరప్రదాన వృత్తాంతాన్ని తల్లిదండ్రులకు చెప్పగా వారు పరమానందంతో గొప్ప ఉత్సవాన్ని జరిపి ఈ కార్యం నెరవేరుట ఎట్లా అని చింతిస్తుండగా సరస్వతీ సహితుడై చతుర్ముఖుడు దక్షుని ఇంట్లో సాక్షాత్కరించాడు. ఆదరంతో జరిపిన అతిథి మర్యాదలు పూర్తయ్యాక బ్రహ్మగారిలా అన్నాడు, కుమార, శ్రద్ధగా విను. నీ కుమార్తె చేసిన వ్రతానికి సంతోషించి శంకరుడు ఆమెను వివాహమాడ నిశ్చయించుకున్నాడు. ఆ క్షణం నుండి అందరికీ సుఖాలను పంచిపెట్టే శంకరునికి నీ కుమార్తె యొక్క విరహంచే సుఖమనేది లేకుండా పోయింది. గతంలో మన్మధుడు మహాప్రయత్నం చేసి కూడా ఏ శివుని జయించలేకపోయాడో ఆ మహాదేవుడు కుసుమ బాణ విదగ్ధుడు కాకుండానే ఆత్మధ్యానాన్ని వీడి దుఃఖితుడై ప్రాకృత జనుని వలె సతీ ధ్యానంలో మునిగిపోయాడు. రుద్రగణాలతో మాట్లాడుతూ మధ్య మధ్యలో సతి ఎక్కడా, సతి ఎక్కడా అని దిక్కులు పరికిస్తున్నాడు. అతని వేడి నిట్టూర్పు గాడ్పులకు కులవనం వాడింది. మలయానిలయం వేడెక్కింది. కైలాసగిరి నీరైపారి ఆనవాలు లేకుండా పోయింది. నెత్తిమీదున్న చంద్రుడు నిట్టూర్పు సెగలు సోకి నిప్పులు కక్కుతున్నాడు. సతీదేవి ఏ తీరుగా శంభుని ఆరాధించిందో ఆయనిప్పుడు ఆ తీరుగా సతిని ఆరాధిస్తున్నాడు. గతంలో మనమందరం దేనిని అభిలషించామో అదిప్పుడు నెరవేరింది. శంకరుని కొరకు జన్మించిన సతిని ఆయనకిచ్చి కళ్యాణం జరిపించు. అది లోక కళ్యాణం అవుతుంది. ఆలస్యం చేయకు, కృతకృత్యుడవు కా. నేను నారదుని ద్వారా కన్యాభిక్షను కోరి ఆయనను నీ ఇంటికి రప్పిస్తాను. వాణీపతి హితోపదేశానికి సరే అన్నాడు దక్షుడు. అందరూ తదనంతర కర్తవ్యంలో నిమగ్నమయ్యారు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండం పదహారవ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.